Welcome to OSG news. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
గోవిందమ్మ పేరు చాలా మంది జన సైనికులు, వీర మహిళల నోట్లో చాలా కాలం మారుమోగింది. పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి నీరు విడుదల చేసిన మంత్రి. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్రమంతా ఒక పండగలా జరిగింది. విశాఖ గోపాలపట్నం వద్ద చిట్టీల పేరుతో 2 కోట్లకు టోకరా. స్వరూపానందకు భీమిలిలో ఇచ్చిన 15 ఎకరాలు రద్దు చేయాలి. విశాఖ జిల్లా కలెక్టర్గా హరేంద్ర ప్రసాద్ బాధ్యతలు స్వీకరణ. ఎన్నికల ఫలితాల తర్వాత ఏ రాష్ట్రంలో జరగని అరాచకాలు ఏపీలో జరిగాయి. వైసీపీ మాజీ ఎంపీ. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదా జగన్ రెడ్డి, టీడీపీ నేత విజయ్ కుమార్. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి సీఎం చంద్రబాబు నాయుడుకు ఇదే సరైన మంచి సమయం, సిపిఐ నేతలు.
విశాఖ గోపాలపట్నం వద్ద కనక మహాలక్ష్మిని 55 ఏళ్ల మహిళ చిట్టీల పేరుతో 2 కోట్లకు టోకరా పెట్టింది. నెలవారీగా చిట్టీలు కట్టించుకున్న ఆమె సమయానికి కస్టమర్లకు డబ్బులు ఇవ్వకుండా మొహం చాటేసింది.
నేను కూడా 5 లక్షల చీటీ, 3 లక్షల చీటీ వేసుకున్నాను సార్. వేసుకొని 3 నెలలు మా మేనకోళ్ళ ఇంట్లో ఉంది సార్, చెప్పలేదు అసలు. నాకే కదా డబ్బులన్నీ కూడబెడుతుంది అనేసి నాకు ఒక ముక్క కూడా చెప్పలేదు. లేదు కట్టడమే మానేద్దరు. ఇంకా కొబ్బరి పంపింది సార్, 3 చీటీలు మేనగా ఇంకా కొబ్బరి పంపింది, చీటీ బ్యాలెన్స్ కట్టబెట్టి అనేసి పాడేసుకో నీ డబ్బుల్ని పాడేసుకొని నీకు ఇచ్చేస్తాను. పాడిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు సార్. ఇంక నేను కట్టడం మానేసాను సార్. ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోతుంది ఇప్పుడు. ఇదిగో 3 నెలలు, అదిగో 3 నెలలు, ఇదిగో 3 నెలలు, అదిగో 3 నెలలు, అందరికీ అదే వాయిదాలు వేసుకుంటూనే వస్తుంది సార్. ఏమి న్యాయం? పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు కూడా వాళ్ళకే సలహాలు ఇస్తున్నారు కానీ వాళ్ళకే సమ్మతిస్తున్నారు. మాకేమి న్యాయం అంటే ఏమి జరగట్లేదు సార్. మాకు అసలు జరగట్లేదు. మా పిల్లల కోసం మేము చేస్తుంటాం, అన్ని ముద్ర పెట్టుకుని అన్ని చేసుకుని వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు చేసుకుని రూపాయలు కష్టపడిన రూపాయలు మరిగి మరిగి మా ఆయన తాపి పని చేస్తారు సార్. మాకు ఇద్దరు పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివిస్తాం సార్. పిల్లలు తిని తినకుండాను ఏం పెట్టకుండాను ఈ మొంటకే పెట్టాం సార్ డబ్బులన్నీ.
గోవిందమ్మ పేరు చాలా మంది జన సైనికులు, వీర మహిళలు నోట్లో చాలా కాలం మారుమోగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో గోవిందమ్మ పేరును ప్రస్తావించారు. 2022 అక్టోబర్ 15 విశాఖపట్నం నోవోటెల్ దగ్గర అప్పటి దుర్మార్గ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ని కట్టడి చేసేందుకు ప్రయత్నించిన రోజు అని నాగబాబు మాట్లాడుతూ,
ఈ అమ్మాయి పేరు నులక గోవిందమ్మ.
మన కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక 1 year 2-3 months back నోవాటెల్లో పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నేను, మా ఎలాంటి వాళ్ళు అప్పుడు మా దుంపాటి శ్రీనివాస్ కూడా నాతో ఉన్నాడు, అలాగే సందీప్, వీళ్ళందరినీ అక్కడ ఏదో ఒక ఇష్యూలో వైసీపీ వాళ్ళు చేసిన దీనికి మమ్మల్ని అక్కడ హోల్డ్ చేసి పెట్టారు. ఆల్మోస్ట్ కైండ్ ఆఫ్ అరెస్ట్, హోటల్లో అరెస్ట్ చేసినట్టు, బయటకు రానివ్వకుండా. ఆ టైంలో గోవిందమ్మ లాంటి చాలామంది వచ్చారు, కానీ గోవిందమ్మ ఆ చిన్నపిల్లని పెట్టుకొని అక్కడ నిలబడి ఆమె నిరసన తెలపడం, ఏం మాట్లాడాలా, అల్లరి చేయాలా, సైలెంట్గా తన నిరసన వ్యక్తం చేసింది గోవిందమ్మ. అది నాకు చాలా అంటే she one good example. మన నిరసనని అన్నిసార్లు ఆవేశంగానూ చెప్పక్కర్లా, లేకపోతే ఏదైనా రిస్క్ తీసుకుని చెప్పక్కర్లా, నిశ్శబ్దంగా చిన్న బిడ్డను పెట్టుకొని ఓ జెండా పట్టు నిలబడింది. She one, అంటే ఒక జనసేన వీర మహిళ ఎలా ఉండాలి అనేది she one fantastic example. నాకు ఎందుకో గెలిచిన తర్వాత ఈ గోవిందమ్మని నేను ఒక ఎక్నాలెడ్జ్ చేయటమా, లేకపోతే ఆవిడ్ని అట్లీస్ట్ ఆవిడ్ని ప్రశంసించాలని అనిపించింది నాకు. ఎంతంటే నాకు ఆ గెస్చర్ ఎంత బాగా నచ్చిందంటే, she fantastic girl, చాలా మంచిది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? పెయింటింగ్సా?
పెయింటింగ్ సార్, ముందు ఆటో వేసేవాడిని. కొద్దిగా ఇబ్బందుల వల్ల ఆటో ఆపేసి పెయింట్ పనికి వెళ్ళిపోతున్నాను సార్.
నువ్వేం చేస్తావమ్మా? హౌస్ వైఫా? ఎంతమంది పిల్లలు?
పాప.
పాప ఒక్కతేనా? నాకెందుకో గోవిందమ్మ గెస్చరు, ఆ అమ్మాయి నిలబడిన ఆ రోజు ఒక వీరమహిళ ఎలా ఉండాలనేది చాలామంది లీడర్స్ ఉన్నారు మనకు కూడా, కానీ ఆవిడ ఆ రోజు పవన్ కళ్యాణ్ కోసం నిలబడిన చాలామంది నిలబడి అక్కడ వందల వేల మందిలో నిలబడ్డారు. వేల మందిలో ఒక ఉమెన్, నాకెందుకో చాలా మనస్ఫూర్తిగా నవ్వింది అనిపించిందమ్మా. కాదు, నిజంగా నువ్వు అది సాధించుకున్నావు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు నేను పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేశాను నీ గురించి. ఖచ్చితంగా ఆయన్ని.
పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి నీరు విడుదల చేసిన మంత్రి.
పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి నీరు విడుదల చేసిన మంత్రి. కరువు రహిత రాష్ట్రంగా చేయాలన్న ఉద్దేశంతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు చేపట్టారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బుధవారం ఉదయం తాళ్లపూడి మండలం తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి నీటిని మంత్రి విడుదల చేశారు. నీటి విడుదలతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు, వందలాది మంది గ్రామాలకు తాగునీరు లభ్యం కానుంది. ఈ సందర్భంగా నిమ్మల మాట్లాడుతూ పోలవరం నిర్మాణం ఆలస్యం అవుతుందనే కారణంతో పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు చేపట్టారని, ఈ పట్టిసీమ పథకం బంగారు పథకంగా మారిందని చెప్పుకొచ్చారు. ప్రతి ఏడాది 10 లక్షల ఎకరాలకు సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు ఇస్తున్నామన్నారు.
గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు.
కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే ఫస్ట్ క్రాప్ ఖరీఫ్కి సంబంధించి సాగునీరు కానీ, అదేవిధంగా త్రాగునీరు సమస్య ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా వారికి సాగునీరు, త్రాగునీరు అందించాలి. తద్వారా ఏదైతే శ్రీశైలం నుండి ఆ రిమైనింగ్ ఏదైతే వాళ్ళ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి అందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు 3వ తేదీ జూలై 3 రేపు ఉదయం 7:27 ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మరి తాడిపూడికి సంబంధించి మరి ఏదైతే అక్కడ 875 క్యూసెక్కుల నీరు పంపించడానికి ఏదైతే వీలు పడుతుందో దాన్ని కూడా రేపు తాడిపూడిని కూడా ఎత్తిపోతలను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అటు పురుషోత్తమపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి ఏదైతే 3500 క్యూసెక్కుల నీరు ఏదైతే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో దాన్ని ప్రారంభిస్తూ, దాన్ని ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ 2 పురుషోత్తంపట్నం సంబంధించి మరి ఒక 1000 క్యూసెక్కుల నీరు ఏదైతే మరి ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్కి పంపింగ్ ఏదైతే చేసుకుంటామో మరి వాటిని కూడా 1 by 1 ఒక్కొక్కటి కూడా ప్రారంభించాలని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతలకు సంబంధించి కూడా ఒక 1225 క్యూసెక్కుల వాటర్ ఏదైతే పంప్ చేయడానికి వీలుందో ఇది కూడా రేపు ప్రారంభించాలని. ఏదైతే గోదావరి నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీల నీరు వృధాగా ఏదైతే సముద్రంలో కలిసిపోతూ ఉందో మరి దాని నుండి పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు కూడా గోదావరి జలాలను ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో మరి ఆ కోరిక ప్రభుత్వం 2019లో కంటిన్యూ అయ్యి ఉంటే 2020కే మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండి ఆ కల నెరవేరేది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారడంతో జగన్ ఏదైతే ఈ యొక్క పోలవరానికి విధ్వంసంగా మరి మారినటువంటి పరిస్థితుల్లో, పోలవరానికి జగన్ ఒక శాపంగా మారినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్ని విమర్శలు చేసినా ఆ రోజు ఏదైతే ఈ యొక్క పట్టిసీమను కానీ అటు పురుషోత్తపట్నం కానీ ఏదైతే ఎత్తిపోతలను ఆ రోజు నిర్మాణం చేసి ప్రారంభించాడో అవే ఈరోజు అటు డెల్టాకు, అదేవిధంగా మరి అటు ఏదైతే మరి ఏదైతే పురుషోత్తపట్నం నుంచి మరి అటు ఆయకట్టుకి నీరు అందించడమే కాకుండా ఏలేరు రిజర్వాయర్కి నీరు ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రకు సైతం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి త్రాగునీరు అందించడంలో కానీ ఇంత బహుళార్థకమైన.
స్వరూపానందకు భీమిలిలో ఇచ్చిన 15 ఎకరాలు రద్దు చేయాలి. శారదాపీఠం ఆస్తులపై సిబిఐ, ఈడీలతో విచారణ జరపాలి. నకిలీ శారదాపీఠాన్ని మూసేసి అటువంటి రాకుండా చర్యలు తీసుకోవాలి అని స్వామి శ్రీనివాసానంద, జనసేన నేత మూర్తి యాదవ్ డిమాండ్.
బ్లాక్ టికెట్లు అమ్ముకునేటువంటి పండు అని పిలువబడేటువంటి స్వరూపానంద సరస్వతిగా ఇవాళ నకిలీ స్వామిగా అవతారం ఎత్తినటువంటి అదే అల్లిపురంలో షటిల్ బ్యాట్లకి గెట్టింగ్ కట్టుకునేటువంటి ఒక సామాన్య వ్యక్తి నకిలీ స్వామి ఎవరైతే ఉన్నారో, ఈ దొంగ స్వామి స్వరూపానంద సరస్వతి ఎవరైతే ఉన్నారో, స్వరూపానంద సరస్వతి అప్రకటిత శారదాపీఠం అని చెప్పి తనకు తానుగా సొంతంగా తన పీఠానికి అనుబంధంగా ఎటువంటి దేవాలయాలు లేకపోయినప్పటికీ కూడా వేద మంత్రాలు కానీ వేదాలు కానీ ఏమీ రానటువంటి స్వరూపానంద సరస్వతి శారదాపీఠం పెట్టి సాక్షాత్తు ఏదైతే చిన్నముసిరివాడలోనే రెవెన్యూ శాఖ భూముల్ని ఆక్రమిస్తే రెవెన్యూ శాఖ అధికారులు నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండగా ఉందని చెప్పి వెనుదిరిగిన వైనాన్ని మనం చూసాం. దాంతో సరిపోకుండా శారదాపీఠాన్ని వైసీపీ క్యాంపు కార్యాలయంగా, ఉత్తరాంధ్ర క్యాంపు కార్యాలయంగా, అవినీతి అక్రమాలకి అడ్డాగా, సెటిల్మెంట్కి ఒక పెద్ద అడ్డాగా మార్చినటువంటి శారదాపీఠం స్వామికి ఇక్కడ భీమిలిపట్నంలో ఉన్నటువంటి కొత్త వలస గ్రామంలో సర్వే నెంబర్ 102/2లో 7 ఎకరాల 76 సెంట్లు, సర్వే నెంబర్ 103లో 7 ఎకరాల 36 సెంట్లు, 15 ఎకరాలు, 15 ఎకరాల అత్యంత విలువైనటువంటి ఈ యొక్క భూమిని, ఈ కొండ ప్రాంతం భీముడు పాదాలు ఇక్కడ ఉన్నాయని చెప్పి వెలసాయని చెప్పి నమ్మేటువంటి ప్రాంతంలో భీముడి పాదాల ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ఆనవాళ్ళు కూడా తీసేయడానికి, తొలగించడానికి ప్రయత్నం చేసినటువంటి శారదాపీఠం స్వరూపానంద నకిలీ స్వామి ఎవరైతే ఉన్నారో కేవలం 15 లక్షల రూపాయలకి 250 కోట్ల రూపాయలు చేసేటువంటి ప్రభుత్వ భూమిని కట్టబెట్టి వేద పాఠశాల కోసం కేటాయించామని చెప్పి, వేద పాఠశాల ఇక్కడ మేము పెడతామని చెప్పి దొంగ స్వామి ఏదైతే దోచుకున్నాడో ఈ 15 ఎకరాల భూమిని, తదనంతరం ఈ భూమి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అనుగుణంగా మాకు వినియోగించడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి శారదా పీఠాధిపతి నకిలీ స్వామి స్వరూప్.
విశాఖ శారదాపీఠానికి ఏదైతే స్థలం కేటాయించగానే వాళ్ళు రోడ్డు నిర్మాణం చేసి చాలా స్వామి భక్తిని ప్రదర్శించి, అలాగే ఈరోజు మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని, అయ్యా ఈ భీమునిపట్నం చారిత్రాత్మకమైనటువంటి ఆనవాళ్ళు మీరు చూడలేదా? సాక్షాత్తు భీముడే ఇక్కడ తపస్సు చేసి పంచపాండవులు కూడా ఇక్కడ తపస్సు చేసినట్టుగా చారిత్రకమైన అనేక శాసనాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. అటువంటిది ఈ పర్వతాల మీద వృక్ష సంపద ఉన్నది, వన సంపద ఉన్నది, వనమూలికలు ఉన్నాయి, ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం ఇది. ఇలాంటి స్థలాలు ఒక్కసారి వేరే వేరే కార్యక్రమాలు కేటాయిస్తే తరువాత మనం తీసుకురాగలమా? అటువంటి స్థలాలు మనం పొందగలమా? కాబట్టి హిందువులకి సెంటిమెంట్గా ఉండేటటువంటి ఎక్కడైతే కొన్ని ఆధ్యాత్మిక ఆనవాళ్ళు ఉంటాయో ఆ ప్రాంతాలని ముట్టకూడదు, ఆ ప్రాంతాలని దేనికి కేటాయించకూడదు. ఈరోజు పర్యావరణ పరిరక్షణ అంటూ ప్రపంచ దేశాలు, ముఖ్యంగా భారతదేశంలో ఎన్నో సదస్సులు పెడుతున్నాం. ఈ మధ్య మనం చూసాం ఎండల తీవ్రత పెరిగిపోయి చాలామంది వడదెబ్బకి చాలా వందలాది మంది చనిపోయారు. మరి ఇటువంటి ఒక పక్క ఎండ వేడిమి పెరిగిపోయి పర్యావరణానికి విఘాతం కలిగితే, ఈరోజు పర్యావరణాన్ని గత ప్రభుత్వం తొంగలో తొక్కేస్తే, నాశనం చేస్తే, ప్రభుత్వం పర్యావరణాన్ని రక్షించడానికి ఒక పక్క అటవీ సంపదని అనేక రకాల ఉద్యానవనాలు మేము పెంచుతున్నామని చెప్పి కొండల్ని నాశనం చేసి ఇలాంటి స్వరూపానంద వ్యాపారస్తులకి, ఈ శారదాపీఠ లాంటి వ్యాపార కేంద్రాలకి ఈరోజు తిరుమలలో కూడా వారు పెద్ద వ్యాపారం చేసి అక్కడ ఉండేటువంటి స్థలాలు కూడా కబ్జాలు చేసే.
విశాఖ జిల్లా కలెక్టర్గా హరేందిర ప్రసాద్ ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ మంచి చేసే విధంగా తాను పనిచేస్తానని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని అన్నారు.
బాధ్యతలు చేపట్టిన విశాఖ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. విశాఖ జిల్లా కలెక్టర్గా హరేంద్ర ప్రసాద్ పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకి మంచి చేసే విధంగా తాను పనిచేస్తానని, ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానన్నారు. విశాఖ జిల్లాని IT ఆర్థిక రాజధానిగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పారు. ప్రభుత్వం ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానన్నారు. తన దృష్టికి వచ్చిన విషయాల్లో న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు హరేంద్ర ప్రసాద్. నేను ఈరోజు వైజాగ్ జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వైజాగ్ ఒక ఆదర్శ నగరం, ఏపీకే ఒక గర్వకారణం. అలాంటి ఒక నగరానికి జిల్లా కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మంచి జరిగే విధంగా పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు అందుబాటులో ఉంది.
ప్రభుత్వం యొక్క సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేర్పించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. We will be available fully. Besides that, any day if somebody walks in, వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యని పూర్తిగా విని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం డెఫినెట్గా విశాఖపట్నాన్ని IT అదేవిధంగా ఫినాన్షియల్ క్యాపిటల్గా చేయాలనే ఉద్దేశంతో తీసుకురాబోతున్న ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరిగే విధంగా జిల్లా యంత్రాంగం ఒక పనితీరు ఉంటుంది. దానికి కావాల్సిన ఎఫర్ట్స్ డెఫినెట్గా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ దానికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ కావచ్చు, డెవలప్ చేయడం జరుగుతుంది ప్రభుత్వం యొక్క పాలసీ మేరకు. అదేవిధంగా ప్రజాప్రతినిధుల యొక్క సలహాలతో ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. Enquiry which is going on, definitely will take it to a logical conclusion. So అలాంటి సమస్యలు ఏదైనా మా దృష్టికి వస్తే డెఫినెట్గా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎన్నికల ఫలితాల తర్వాత ఏ రాష్ట్రంలో జరగని అరాచకాలు ఏపీలో జరిగాయి. ప్రజలకి కపట హామీలతో ఆశ చూపి మీరు చేస్తున్నదేంటి? అధికారులు చేసే పనుల్లో తగుదనమ్మా అంటూ ఎమ్మెల్యేల జోక్యం ఎందుకు? నందిగం సురేష్, మాజీ ఎంపీ.
ఈ రాష్ట్రాన్ని దేంతో పోలుస్తారు? గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇష్టానుసారంగా పోదాం, ఇష్టానుసారంగా చేద్దామని అంటే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇది జరగలేదే. ఎవరినైనా కొట్టారా? ఎవరినైనా తిట్టారా? ఎవరిళ్ళైనా పగలగొట్టారా? ఏం లేదు కదా. మీకు ఛాన్స్ వస్తే, మీరు అవకాశం ఇస్తే, మీకు అవకాశం ఇస్తే మీరు పాలించుతారు, గొప్ప పాలన చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకుంటున్న తరుణంలో ప్రజలందరూ కూడా బాధపడి, అరే ఇలాంటి వ్యక్తులుగా మనం ఓట్లేసింది, ఇందుగా ఓట్లేసింది అనుకునే మాట్లాడుకునే సందర్భాలు వచ్చినాయి. అంటే ఏది ఎన్ని రోజులకి? నెల రోజులు కాల ప్రమాణ స్వీకారం చేసేమి 12వ తారీఖు నెల, అవకాశం వచ్చేమో 4వ తారీఖు నెల, ఇంకా ఏది నెలగాల, నెల కాకుండానే కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఒకటే వ్యవహారం. కొడదాం, భయపెడదాం, ఇబ్బంది పెడదాం, రకరకాలుగా టార్చర్ చేద్దాం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవడైనా సరే వదిలిపెట్టేది లేదు, మీ అంతు చూస్తామని మాట్లాడే విధానం చూస్తా ఉంటే ఎవరు ఎంత చూడాలన్నా ప్రజలకు మాత్రమే సాధ్యం. కేసులు పెడదాం, భయపెడదాం, రకరకాల కేసులు పెట్టి తప్పుడు కేసులు ప్రచారం చేద్దామని చెప్పి మాట్లాడుకునే విధానం కాకుండా మీకు చేతనైతే ఇలాంటి ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడండి. నిన్న ఒక మినిస్టర్ గారి భార్య, పాపం ఆమె కూడా తెలుసో తెలీదో మరి ఏం జరిగిందో తెలియదు కానీ సాక్షాత్తు పోలీసులు సైతం నివ్వెరపోయారు. విన్నారు కదా, ఏ రోజన్నా వైసీపీ హయాంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరినైనా బెదిరించారా ఈ ధోరణిలో? ఇందాక సాక్షాత్తు బిల్డింగ్ పగలగొట్టడానికి జేసీబీలు వెళ్తా ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకుంటా ఉంటే పోలీసులను పక్కకు నెట్టేసి, అంటే పోలీసులు కూడా అవసరం లేదు, అధికారం మాది కాబట్టి అనే భావంతో కరెక్ట్ కాదని పోలీసులు అడ్డుపడతా ఉంటే వాళ్ళని కూడా పక్కకు నెట్టేసి ఇష్టానుసారంగా కొట్టిన తీరు, ఇష్టానుసారంగా ఎగబడిన తీరు రాష్ట్ర ప్రజలందరూ చూస్తామన్నారు. అరే 5 ఏళ్ళు ఛాన్స్ వచ్చింది, గొప్పగా పాలన చేద్దాం, మళ్ళీ ఇంకో 5
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదా జగన్ రెడ్డి అని టీడీపీ నేత విజయ్ కుమార్ ప్రశ్నించారు. ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ రాష్ట్ర
ఏమంటారు, అధికారంలోకి రాగానే నువ్వు ఖాళీ ఖజానా పెట్టిపోతే ఎక్కడి నుంచి తేవాలో? నువ్వు మీ ఇంట్లో నుంచి అయితే తేలేదు కదా, మా ఇంట్లో మీ అంత డబ్బులు లేవు. మళ్ళీ ఇంత పెద్ద ఇంత పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాస్తారు. సరే, ఇంక లాస్ట్ పాయింట్, ఎంత రీయింబర్స్మెంట్ ఇవ్వాలి? మీరు మర్చిపోయారేమో జగన్మోహన్ రెడ్డి గారు, మాకైతే బాగా గుర్తుంది. 2022-23 సంవత్సరానికి ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఒకటి ఉంది కదా, అది ప్రతి సంవత్సరం 3 years black చేసుకొని ప్రతి 3 ఏళ్ళకి ఒకసారి ఫీజులు ఇంత అని చెప్తుంది. 2022-23 నాటికి పూర్తయితే ఆ 3 సంవత్సరాల బ్లాకు, అప్పుడు కమిషన్ ఏమైంది? ఇంతకుముందు 35,000 35,000 నుంచి 70,000 రేంజ్లో మనం ఇంజనీరింగ్ ఫీజు ఇచ్చేవాళ్ళము. అప్పుడు 2023 ఫిబ్రవరిలో అనుకుంటాను, జనవరిలో అనుకుంటా, ఆ టైంలో కమిషన్ ఏమి ఇచ్చింది?
40,000 1,05,000 రేంజ్, అంటే 35,000 70,000 రేంజ్ ఫీజు రేంజ్ నుంచి 40,000 1,05,000 రేంజ్కి మార్చింది. మీరంతా దాన్ని పబ్లిసైజ్ చేశారు. ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పెంచేశారు, 70,000 నుంచి ఒక్కసారిగా 1,05,000కి పెంచారు, 35,000 40,000 చేశారు, అందరికీ ఈసారి రేంజ్ పెరిగిందని. పాపం అప్పట్లో అమాయకులైన ప్రజలకు అర్థం కాని తర్వాత స్లోగా తెలిసిందేమంటే మీరే ఒకవైపు కమిషన్ చేత 1,05,000కు పెంచిపించింది మీరే, మీ అనుకూలరైన ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళతో కోర్టులో వేయించింది కూడా మీరే, మాకు చాలదు అని చెప్పి. అంటే ఆ సంవత్సరానికి ఫీజులు ఏం చేయాలి అనే అయోమయంలో ఉంటే కోర్టు ఏం చెప్పింది, ఒక 10% అడ్హాక్గా పెంచండి, నెక్స్ట్ ఇయర్ చూద్దామని. ఇప్పటికేమన్నా కనీసం ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఏమన్నా ఫీజులు పెంచిందా, కొత్త ఫీజులు ఏమన్నా ఇచ్చిందా? ఇప్పుడు మేము ఎంత ఇవ్వాలి, పాత ఫీజులు ఇవ్వాలా, కొత్త ఫీజులు ఇవ్వాలా, లేకపోతే రెగ్యులేటరీ కమిషన్ పెంచిన ఫీజులు ఇవ్వాలా, లేకపోతే 10% ఫీజులు ఇవ్వాలా, ఏ ఫీజులు ఇవ్వాలి? ఇంకా కమిషన్ అయితే ఏమీ ఇవ్వలేదు కదా. ఇవంతా మీకు తెలియదా? బ్రహ్మాండంగా తెలుసు. మీరే కోర్టులో వేయించింది కూడా మీరే, కమిషన్ చేత ఏమంటారు 1,05,000 పెంచామని చెప్పి పేపర్లో పెద్ద అక్షరాలతో వేయించుకుంది మీరే, మీ సాక్షి పేపర్లో ఫుల్ పేజ్ ఆడించుకుంది మీరే, కోర్టులో వేయించింది మీ అనుకూలమైన వాళ్ళ చేత మీరే. అంటే మీరు అక్కడ కావాల్సిన దాన్ని ఏమంటారు ఇమేజ్ అక్కడ వచ్చేస్తుంది, డబ్బు ఖర్చు తగ్గించుకోవడానికి మళ్ళీ కోర్టులో వేశారు. ఎంత నాలెడ్జ్ అండి బాబు మీకు. అంటే మీకు తెలివి ఎక్కువైపోయింది కనుకనే ప్రజలు కూడా చాలా తెలివితో ఆలోచించి ఇంకా 11 సార్లు మీకు అని చెప్పి ఇచ్చారు. మరి ఇప్పుడు ఫీజు రెగ్యులేటరీ కమిషను ఇంకా నిర్ణయించలేదు. 3 సంవత్సరాల 3 త్రైమాసికాల బకాయిలు అట్లే ఉన్నాయి. విద్యా వసతి దీవెన మీరు 12 కోట్లు బాకీ ఉన్నారు.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి సీఎం చంద్రబాబు నాయుడుకు ఇదే సరైన మంచి సమయం అని సిపిఐ నేతలు అన్నారు.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి చంద్రబాబు నాయుడుకు ఇదే సమయం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి సీఎం చంద్రబాబు నాయుడుకు ఇదే సరైన మంచి సమయమని, బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రత్యేక హోదా సాధించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. మురళీనగర్ మెయిన్ రోడ్డు ఆహ్వాన ఫంక్షన్ హాల్లో సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాల్లో భాగంగా బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబానీ, ఆదానీకి ఎంత దోచిపెట్టారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర స్థాయి సభల్లో చర్చించిన అంశాల మీద జాతీయ స్థాయిలో జరిగే సభల్లో చర్చిస్తామన్నారు. మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి, రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పల్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి ఎం పైడ్రాజు, సిపిఐ విశాఖ జిల్లా కార్యవర్గ సభ్యులు పి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాన్ని గద్దె దించాలి, కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి అనే దాన్ని ప్రధానంగా భావించే ఇవాళ తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్న కూటమికి వారు అధికారం ఇచ్చారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ 10 ఏళ్ల పరిపాలన పైన కూడా ప్రజలు ఆలోచించే తీర్పు ఇచ్చారని భావిస్తా ఉన్నారు. ఎందుకంటే దాదాపు బీజేపీకి 60 స్థానాలు తగ్గిపోయినాయి.